మన యూట్యూబ్ ఛానల్ని, ఫేస్బుక్ ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఇంతలాగా ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలండి. Thank you so much అండి. హెచ్పి ఎలైట్ బుక్లోనే మళ్ళీ మన దగ్గరికి టచ్ స్క్రీన్తో స్టాక్ అవైలబుల్ ఉన్నాయండి. నెంబర్ 1 బిల్డ్ క్వాలిటీ అండి. ప్రొడక్ట్ అయితే మీరు కొత్త ల్యాప్టాప్ అయితే ఎలా ఉందో అలాగే ఈ కండిషన్ ఉంటుందండి. ఎవరు చూసినా ఈ ల్యాప్టాప్ సెకండ్ హ్యాండ్ అంటే నమ్మరండి. కొత్త ల్యాప్టాప్లో ఏ కండిషన్ అయితే ఉంటుందో A++ condition అండి. నీట్ కండిషన్ కూడా అలా ఉంటుందండి. Intel Core i5 10th generation, 16 GB RAM, 512 GB SSD అండి. 14 ఇంచెస్ స్క్రీన్ వస్తుందండి. ఫేస్ అన్లాక్ కూడా ప్రొవైడ్ చేశారు దీనికి. కెమెరా ప్రైవసీ షట్టర్ కూడా ఉంటుందండి ఈ మోడల్లో. టచ్ స్క్రీన్ లో మీకు నెంబర్ 1 టచ్ స్క్రీన్ అండి. చాలా మంది ప్రైస్ గురించి అయితే నన్ను అడుగుతున్నారు, ప్రైస్ ఎందుకు చెప్పట్లేదని. కొంచెం మాకు మార్కెట్లో ఇబ్బంది ఉండటం వల్ల ప్రైస్ అయితే నేను ఓపెన్ చేయలేకపోతున్నానండి. మీరు ప్రైస్ గురించి అయితే నాకు కామెంట్ చేసినా పర్వాలేదు, వాట్సాప్ చేసినా పర్వాలేదండి. Thank you అండి.